Hi, this is Ravi. Welcome to today's trending talk. Emergency number 100. ఈ నెంబర్కి సిల్లీ పని మీద చేసి చిక్కుల్లో పడ్డ ఒక కామన్ మ్యాన్. ఆ వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మీరు ఏ సమయంలో ప్రమాదంలో ఉన్నా సరే ఈ నెంబర్కి కాల్ చేస్తే పోలీసులు లేదా అంబులెన్స్ సిబ్బంది ఎవరో ఒకరు స్పందించి మీ ప్రమాదాన్ని బట్టించి అవసరమైతే పోలీసులు లేదా అంబులెన్స్ సిబ్బంది స్పీడ్గా వచ్చి మిమ్మల్ని ఆదుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ చాలామంది దీనిని దుర్వినియోగం చేస్తున్నారు. అసలు కొన్ని సందర్భాల్లో వాళ్ళు ఎందుకు చేస్తున్నారో కూడా తెలియదు. గతంలో మనం చాలా సందర్భాల్లో చూసాం. ఒకతను ఇంటికి వెళ్ళడానికి కాళ్ళు నొప్పులు పుట్టి 100కి డయల్ చేసి అంబులెన్స్ పిలిపించుకొని ఇంటికి వెళ్ళడానికి ట్రై చేశాడు. అప్పుడు కూడా ఒక వీడియో బాగా వైరల్ అయింది. అతన్ని పోలీసులు అరెస్ట్ కూడా చేశారు. తర్వాత బుద్ధి చెప్పారు, కౌన్సిలింగ్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఇలాంటి సంఘటన ఒకటి ఎక్కడ జరిగిందో తెలియదు కానీ ఒక వీడియో అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. ఒక వ్యక్తి 100కి డయల్ చేసి నేను ప్రమాదంలో ఉన్నాను, త్వరగా ఇంటికి రండి అంటూ పోలీసులకు ఫోన్ చేశాడు. పోలీసులు వచ్చేశారు. వచ్చి రాగానే అసలు ఏం జరిగింది, ఎందుకు మీరు భయపడుతున్నారు అంటూ వాళ్ళని ఎంక్వైరీ చేశారు. తీరా వాళ్ళు చెప్పింది విన్నాక పోలీసులు షాక్ అయ్యారు. ఏంటో తెలుసా, వాళ్ళ ఇంట్లోకి కుక్క వచ్చింది. ఆ కుక్కని తరమడానికి 100కి డయల్ చేశారు. అది కూడా పోలీసుల సాయం కోరడానికి. పోలీసులు ఈ విషయం విని షాక్ అయిపోయి డైరెక్ట్గా వాళ్ళు కెమెరా ఓపెన్ చేసి అసలు ఎందుకు ఫోన్ చేసావు మళ్ళీ చెప్పు అంటూ వాళ్ళు దబాయించారు పోలీసులు. దబాయించిన తర్వాత అతను చిన్నగా చెప్పడం మొదలుపెట్టాడు. ఇదిగోండి మా ఇంటికి కుక్క వచ్చింది, ఆ కుక్కను తోలడానికి మిమ్మల్ని పిలిచానంటూ మెల్లగా సమాధానం చెప్పేసరికి ఆ పోలీసులు కొంచెం ఫైర్ అయ్యారు. 100 డైల్ నెంబర్ అంటే ఏమనుకుంటున్నావు, ఎమర్జెన్సీ నెంబర్, దీనిని ఇలా దుర్వినియోగం చేస్తావా, ఎందుకు ఇలా చేసావు అంటూ అరిచారు. ఏమీ లేదు, వాళ్ళ ఇంటికి ఒక కుక్క వచ్చింది, ఆ కుక్కని బయటికి పంపించడానికి పోలీసులు ఫోన్ చేశాడు. అంటే అది పిచ్చి కుక్క అనుకున్నారో లేకపోతే దానిని వీళ్ళు బయటికి తరమేయలేకపోయారో తెలియదు కానీ అతనైతే ఈ పని చేశాడు. ఇక పోలీసులు అతనికి వాళ్ళ స్టైల్లో కౌన్సిలింగ్ ఇచ్చారు. మీ ఇంటి భద్రత మీరే చూసుకోవాలి, మీ ఇంటికి గేటు వేసుకునే బాధ్యత మీది, మీరు గేట్లు బార్లుగా తెరిచిపెట్టి ఇంట్లో కుక్కొచ్చింది పిల్లొచ్చింది అని చెప్పి ఇలా పోలీసుల సమయం వృధా చేస్తావా అంటూ ఫైర్ అయ్యారు. ఫైర్ అవడమే కాదు, అతనికి బుద్ధి కూడా చెప్పారు. ఒక వీడియో తీసి సోషల్ మీడియాలో రిలీజ్ చేసి ఇక ఎవరు ఇలా చేయొద్దంటూ అందరికీ హెచ్చరికలు కూడా చేశారు. నిజానికి ప్రభుత్వ సమయాన్ని ఎవ్వరూ కూడా వృధా చేయకూడదు. చాలా అత్యంత విలువైనటువంటి సమయం ఉంటుంది వాళ్ళకి. ఈ గ్యాప్లో వేరే చోట ఎమర్జెన్సీ అయితే, వాళ్ళు ఏదైనా ప్రమాదంలో ఉంటే, మ్యాన్ పవర్ లేక అక్కడికి వెళ్ళడం లేట్ అయిపోతే, అక్కడ ప్రాణాలు పోయే పరిస్థితి అయితే, లేదా ఇంకా పెద్ద ప్రమాదం జరిగితే అప్పుడేం జరుగుతుంది? సమయం వృధా అయిపోయింది, ఒకవైపు ప్రాణాలు పోయాయి, ఒకవైపు వెళ్ళిన పని వృధా అయిపోయింది. గుర్తుపెట్టుకోండి, ప్రభుత్వ సమయాన్ని ఎప్పుడు వృధా చేయకూడదు. మీరు కౌన్సిలింగ్కి వెళ్లాల్సి వస్తుంది, అలాగే కేసులో కూడా ఇరుక్కుంటారు, శిక్ష కూడా అనుభవించాల్సి ఉంటుంది, ఫైన్ కూడా కట్టాల్సిన పరిస్థితులు అయితే ఉంటాయి. జాగ్రత్త. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.